ఓం భగవతో ప్రభాకర రెడ్డి నామధేయస్య సహ ధర్మపత్న్యాః ప్రశాంతి నామ్నీం సహ కుటుంబస్యాః సపుత్రగత బాంధవస్య క్షేమస్థైర్య విజయభయ ఆయురారోగ్య ఐశ్వర్యావృద్ధ్యర్థం.
ఈ గ్రామానికి మొట్టమొదటిసారిగా ఉక్కాల రాజేశ్వరమ్మ ఎంపీ ఫండ్స్తో నేను ప్రధానమంత్రి సడక్ యోజన కింద రోడ్డు లేకపోతే బురదలో తిరుగుతూ ఉంటే ఆ రోజు కొన్ని లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి రామతీర్థం రోడ్డు దాకా రోడ్డు వేయించా. అదేవిధంగా తాగునీరుకి ఇబ్బంది పడుతున్నారంటే తెలుగుదేశం గవర్నమెంట్లోనే అప్పుడు నేను పైప్ లైన్ ఎక్స్టెన్షన్ వేయించా.
ఎన్నో వసతులు ఏర్పాటు చేసేందుకు నిరంతరం నేను కృషి చేశా. నేను ఏ రోజు కూడా ఒక రూపాయి ఒకరి దగ్గర నుంచి ఆశించి కానీ ఒక తట్ట మట్టేసి ఒక కాంట్రాక్ట్ చేసి నేను ఏ రోజు కూడా నేను కోవూరు నియోజక ప్రజల్లో చెడ్డ పేరు కూడా తెచ్చుకోలే. నాకు భయం భలే చేస్తే నాకు ఎవరన్నా ఏమన్నా అంటారేమోనని. ప్రజాసేవలో ఉండాలా, పార్టీ బాగుండాలా, పార్టీ కార్యకర్తలు బాగుండాలా. నిరంతరం పార్టీ కార్యకర్తకి ఏదైనా జరిగిందని ఒక ఫోన్ వస్తే నాకు నిద్ర కూడా పట్టదు. అందుకనే ఇన్ని సంవత్సరాలు ముప్పై నాలుగేళ్లైన రాజకీయాల్లోకి వచ్చి సుదీర్ఘంగా పార్టీ ఈరోజు పిలవంగానే మేడం గారు వచ్చారు నియోజకవర్గంలో. కానీ కొడవలూరు మండలం మొత్తం ఊడ్చిపెట్టి మేడం గారు పక్కన చేరారంటే ఒక పిలుపుకి మేడం గారి మీద నమ్మకం కావచ్చు, అన్నుండాడు శేఖరన్న కావచ్చు, అందరూ కూడా గ్రామాలు గ్రామాలుగా కదిలొచ్చినాయని చెప్పి ఏ టైంలో పిలిచినా.
నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన బసవాయపాలెం గ్రామ ప్రజలకు, సోదర సోదరీమణులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఎం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మిమ్మల్ని ఆశీర్వదించమని, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళుల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులని చెప్పి, అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, బాబు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చున్నారు మనకందరికీ. మీకు అవన్నీ కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, తెలుసా? అన్నీ విన్నారా? ఏమ్మా విన్నారా? ఎన్ని పథకాలని తెలుసా? చదివారా? సమయం తక్కువగా ఉంది కాబట్టి కొన్ని వివరిస్తాను, మిగతాయి తర్వాత చెప్తాను మీకు. ముఖ్యంగా మహిళలకి ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు, మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పథకం పేరుతో ప్రతి ఒక్కరికి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల లెక్కన ఇవ్వబోతున్నారు.
అవ్వాతాతలకి మూడు వేల నుంచి ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు ప్రభుత్వం మూడు వేలు ఇస్తుంటే జూన్ నెల నుంచే నాలుగు వేలు పెన్షన్ రాబోతుంది. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు కాబోతుంది. ఇవన్నీ మీకు ఇంటి వద్దకే ఇదివరలాగా అందించడానికి వాలంటరీ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారు కొనసాగించబోతున్నారు. అది ఐదు వేల నుంచి వాళ్ళకి పదివేలు చేసి ఇంకా మెరుగైన సేవలు వాలంటరీ వ్యవస్థ ద్వారా మీకు అందరికీ అందించబోతున్నారు. అదేవిధంగా రైతన్నలకి పెట్టుబడి కింద ఇరవై పంచాయతీకి నిధులుంటాయని అందరికీ తెలుసు. ఆ నిధులు ఏ రాజకీయ నాయకులు తినకుండా గమ్ముగా ప్రజలకి పెడితే వాళ్ళకి రోడ్లు వస్తాయి, డ్రైనేజీలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఆ దాని గురించే నేను ప్రతి దగ్గర చెప్తున్నాను. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను. ఇప్పుడే సతీష్ సతీష్ బాధపడ్డారు, అమ్ముడు పోయాను అన్నారని చెప్పి. ఆయన స్వచ్ఛందంగా నిజంగానే నా మీద అభిమానంతో నాతో కలిసి నడుస్తున్నాడే తప్పితే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించినట్టు అవన్నీ అబద్ధాలు. ఎవరు కూడా అలా చేయలేదు. వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా తను చేసిన అన్యాయాన్ని భరించలేక వా ఆయనతో కూడా కలిసి నడిచిన వాళ్ళకి కొంచెం కూడా గౌరవం లేకుండా ఇన్ని రోజులు వాళ్ళు ప్రజలకి చేయాలనుకున్న కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు. నేను అందరూ అని చెప్పట్లేదు, కొంతమంది మంచి లీడర్స్ ఉన్నారు. వాళ్ళు జనానికి చేయడం కోసం రాజకీయాల్లోకి వస్తారు. వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డితో కలిసి ఉండి జనానికి చేయలేకపోయామనే బాధతో ఈరోజు నాతో కలిసి నడుస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగిందని, అంతేగాని వాళ్ళు ఎవ్వరికీ అమ్ముడు పోలేదు. ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే నా పేరు అనౌన్స్ చేసిన రోజు నుంచి గంట క్రితం వరకు కూడా పార్టీలో చేరుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా అక్కడ ఏం ఊరన్నది పెమ్మారెడ్డిపాలెంలో యువకులు ముందుకొచ్చి, విచిత్రం ఏంటంటే ఆ ఊరు ఊరుని అసలు అక్కడ తెలుగుదేశం లీడరే లేరు, అట్లాంటిది ఊరు ఊరు మొత్తం తెలుగుదేశం కిందకి మార్చేశారు యువకులందరూ కలిసి. కాబట్టి ఇదంతా ఎవరు చేశారు అసలు అసలు ఎవరో కూడా తెలియదు. ఆ అబ్బాయి నాకు ఇరవై రోజుల క్రితం వచ్చి కనిపించాడు, అమ్మా నేను మీతో కలిసి నడుస్తానని. సరే అన్నాను. తర్వాత అబ్బాయి కనపడలేదు. ఇప్పుడు నేను పెమ్మారెడ్డి పాలెంలో సూర్య అనే అబ్బాయిని ఇప్పుడు చూశాను. ఇప్పుడు వచ్చి చెప్పాడు, అమ్మా ఇరవై రోజుల నుంచి నేను ఎందుకు కనిపించలేదంటే మా ఊరోళ్ళందరికీ కూర్చొని నేను తెలుగుదేశం వైపు తిప్పాను ఊరినంతా, దానివల్లే మీకు కనిపించలేదు. ఈరోజు మీరు అందరికీ కండువాలేయండి, మేమంతా తెలుగుదేశంలో చేరుతున్నామని వాలంటరీగా వచ్చి ఊరు ఊరు పెమ్మారెడ్డిపాలెం ఊరంతా వన్ సైడ్ అయిపోయింది. ఇవన్నీ వాళ్ళు అమ్ముడుపోయిన వాళ్ళు కాదు, కోవూరు ప్రజలు చైతన్యవంతులని పదే పదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను చెప్తున్నా. అలాంటి వాళ్ళు ఎందుకు అమ్ముడుపోతారు? వాళ్ళ మనస్సే, వాళ్ళకి ఆత్మసాక్షి అనేది ఉంది. వాళ్ళ మనస్థైర్యం మీద దెబ్బ కొడుతున్నారు డబ్బులకు అమ్ముడుపోయారని. ఇది కరెక్ట్ కాదు. ప్రతిపక్ష నాయకులకి ఇదే చెప్తున్నాను, మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో చూసి ఆలోచించి మరీ మాట్లాడండి.
కాబట్టి మీకు అందరికీ చెప్తున్నా, ఇలా ప్రజల్ని బాధ పెట్టబాకండి. ఏ ఊర్లో నాయకులు వచ్చి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశానికి చేరతారో ఆ ఊరికంతా పోయి ఆ నాయకుల్ని తిడుతున్నారు. అది కరెక్ట్ కాదు అని చెప్పి నేను మరోసారి అందరికీ చెప్తున్నాను. వాళ్ళందరూ అలా అమ్ముడుపోయిన వాళ్ళు కాదు. ఇప్పుడే సతీష్ బాధపడ్డాడు కాబట్టి ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. అందరికీ నమస్కారం. మీరందరికీ చెప్తున్నాను మరోసారి, మీ.